హాయ్ గాయ్స్, నేను మీ మౌనిక చక్రి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వ్లాగ్లో తీయడానికి రీజన్ ఏంటంటే, అలా కూర్చొని చెప్పాను అనుకోండి ఎంతసేపు అని మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా. నా మాటలు ఇంట్రెస్టింగ్గా అనిపించినా కానీ నా ఫేస్ ఎంతసేపు చూస్తారని చెప్పేసి వ్లాగ్లో అయితే తీసి ఇలా వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకున్నాను అనమాట. నేనేం చేయాలని చెప్పేసి అసలు అనుకోలేదనమాట. కానీ బయట మధ్యన ఉమెన్ ఎక్కువ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం pcod అనమాట. సో pcod తో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ జర్నీలో ఏమైతే హెల్ప్ అయ్యాయో నేను ఇంకొకరితో షేర్ చేసుకుంటే మేబీ అది కూడా వాళ్ళకి యూజ్ అవ్వచ్చేమో కదా అని చెప్పేసి ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేసేసాను. వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా జలుబులు రొంపలు ఫీవర్లు అనమాట. కొంచెం వాయిస్ని అయితే అవాయిడ్ చేయండి. ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను టూ థౌజండ్ థర్టీన్ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు నవంబర్లో మెచ్యూర్ అయ్యానమాట. మెచ్యూర్ అయిన త్రీ మంత్స్ కూడా రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చేవి. సిక్స్త్ క్లాస్ ఆ టైంలో పీరియడ్స్ స్టార్ట్ అవడమే పేరెంట్స్కి పెద్ద తలపోటు. ఇంకా నాకు మార్చ్లో ఒకసారి పీరియడ్ వచ్చాక ఇంకా బ్లీడింగ్ కంటిన్యూ అవుతూనే ఉందనమాట. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది. అండ్ అక్కడ చూసాక స్కాన్ చేశారనమాట. స్కాన్లో నాకు uterus మందంగా ఉంది అని వచ్చింది. అంటే uterus లేయర్స్ ఉంటాయి కదా, అవి నార్మల్ సైజ్ కంటే కొంచెం ఎక్కువ సైజ్ ఉన్నాయన్నమాట, థిక్గా ఉన్నాయి. డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు కానీ నాకైతే వర్క్ అవ్వలేదన్నమాట. బ్లీడింగ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నది. ఇంకా నేను వీక్ అయిపోతూనే ఉన్నాను. ఇంక బాడీలో బ్లడ్ అయిపోతే ఏముంటుంది చెప్పండి. అయితే టూ త్రీ విజిట్స్ అయితే అయినాయి. ఇంకా uterus తీసేయాల్సి వస్తుందేమో అన్న మాట అయితే అన్నారు డాక్టర్. ఇంకా చూసుకోండి, మా సిక్స్త్ క్లాస్ చదివే పిల్లకి uterus తీయడం ఏంటమ్మా, గర్భసంచి తీసేయడం ఏంటి అని చెప్పేసి అమ్మమ్మ మా నాన్నమ్మ ఇద్దరు వెళ్ళి గొడవాడేశారనమాట డాక్టర్ మీద. ఇంకా అమ్మ హాస్పిటల్లో చూపించడం మానేసి ఇంకో హాస్పిటల్కి అయితే మార్చింది. కానీ అక్కడికి వెళ్ళినాక ట్వంటీ వన్ పిల్స్ అయితే ప్రిస్క్రైబ్ చేశారు. ఆ ట్వంటీ వన్ పిల్స్ చాలామందికి తెలుసు pcod వాళ్ళకి. ట్వంటీ వన్ పిల్స్ ఏంటంటే పీరియడ్ రాదనమాట వాడినన్ని రోజులు. వన్స్ ఆపేసాక మనకి పీరియడ్ వస్తుంది. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా పిల్స్ వేసుకున్నాక నెక్స్ట్ డే మనకి పీరియడ్ వస్తుంది అనమాట. సో నా టైంలో నేను తెలుసుకున్నది ఏంటంటే ట్వంటీ వన్ పిల్స్ అనేది అంత సేఫ్ కాదని చెప్పేసి దీని గురించి నెక్స్ట్ అయితే చెప్తాను. నేను యాన్యువల్ ఎగ్జామ్స్ కూడా సరిగ్గా రాయలేదు. వెళ్ళటము మధ్యలోంచి మా అమ్మ హాస్పిటల్ చెకప్స్కి తీసుకెళ్ళిపోవడము, ఇంకా అక్కడ స్కాన్స్, ఇంకా ఇవే సరిపోయిందనమాట. ఇంకా ఈ హాస్పిటల్ మార్చింది అన్నాను కదా, ఇక్కడ ఏం జరిగిందంటే uterus కి టీబీ ఉన్నదేమో అని చెప్పేసి ఒక టెస్ట్ అయితే రాశారు. ఇంకా అది చేయించడానికి వెళ్తేనేమో వాళ్ళు ఒక టెస్ట్ చేయబోయి ఇంకో టెస్ట్ చేశారనమాట ల్యాబొరేటరీ వాళ్ళు. ఇంకా మళ్ళీ అక్కడ పెద్ద గొడవ, ఎందుకంటే ఆ టెస్ట్లు అనేవి మ్యాక్సిమం ఎక్కువ కాస్టే. ఎందుకంటే వన్స్ మనం హాస్పిటల్లో మెట్లు ఎక్కాక కాస్ట్లు పగిలిపోతూనే ఉంటాయి కదా. ఇంకా అలానే అక్కడ కాస్ట్ పగిలింది. కానీ వాళ్ళు చేసిన టెస్ట్ వేరే అనమాట. రిపోర్ట్స్ చూసి డాక్టర్ అది కాదు కదా నేను చెప్పింది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళతో గొడవ అనమాట మా పేరెంట్స్.
పీరియడ్ వచ్చినా కూడా ఇంకా హెవీ బ్లీడింగ్ అయ్యేదనమాట. వన్ డేకి సిక్స్ ప్యాడ్స్ ఎయిట్ ప్యాడ్స్ అయిపోయేవి, అంతలా అయ్యేది. కానీ ఎవరైనా చెప్తే నమ్ముతారో లేదో, అప్పుడు సమ్మర్ అనమాట. నిజంగా ఎంత బ్లీడింగ్ అయ్యేదంటే నేను నైట్స్ టూ ప్యాడ్స్ అలా పెట్టుకునేదాన్ని, ఎందుకన్నా మంచిదని. ఒక రోజు అయితే నిజంగా ఆ టూ ప్యాడ్స్ ఇలా నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చాక కూడా ఇలా పడుకున్నాను అంతే, అప్పటికే ఆ టూ ప్యాడ్స్ కూడా నిండిపోయాయి. బయట క్లోత్స్కి అది అయిపోయి నేను పడుకున్న దాని మీద అంతా అయిపోయేసరికి ఎన్నో మినిట్స్ కాదు కదా, నేను ఇలా వాష్రూమ్కి వెళ్ళి సెట్ చేసుకొని వచ్చాను. ఇంకా అప్పటికే ఇంకా ఇంత బ్లీడింగ్ అయ్యేసరికి అమ్మ ఇంకా చాలా ఇదైపోయి నెక్స్ట్ డే మళ్ళీ తీసుకెళ్ళింది, మార్నింగే ఎర్లీ మార్నింగే తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా మా అమ్మకి మళ్ళీ అనిపించింది ఎక్కడా కూడా నాకు మెయిన్ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వట్లేదు అని చెప్పేసి. అయితే ఎప్పటి నుంచో మా నాన్నమ్మ చెప్తుందనమాట, హోమియోపతి వాడితే బాగుంటుంది, హోమియోపతి వాడితే బాగుంటుంది, స్లోగా వర్క్ అయినా మెయిన్ ప్రాబ్లం క్లియర్ చేసుకుంటూ వస్తుంది అది అని చెప్పేసి. ఇంకా అప్పుడు అనమాట ఇంకా అది కరెక్ట్గా టర్నింగ్ పాయింట్. ఇంకా అప్పుడు మా స్ట్రీట్లోనే ఒక అక్క పెట్టారనమాట హోమియోపతి, మామూలుగా వెళ్ళి చూద్దామని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళి ఇలాగా స్కాన్స్ ఇవన్నీ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసాం మళ్ళీ ఫస్ట్ నుంచి. కానీ అక్క మెడిసిన్స్ ఇచ్చాక నా పీరియడ్ని కంట్రోల్ చేయడంతో పాటు స్లోగా కంట్రోల్ చేస్తూ నా మెయిన్ ప్రాబ్లమ్ని కూడా కంట్రోల్ అయ్యిందనమాట. అక్కడ స్కాన్ టు స్కాన్ నాకు నా మెయిన్ ప్రాబ్లం అనేది అంటే uterus మందం అనేది తగ్గుకుంటూ వచ్చింది. ఇంకా మెయిన్ ప్రాబ్లం క్లియర్ అవడమే కదా మనకు కావాలి ఫస్ట్. బ్లీడింగ్ అవుతుంది అది వెంటనే తగ్గిపోవాలి అనే దానికంటే మెయిన్ ప్రాబ్లమ్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తే ఇది కూడా తగ్గుతుంది కదా. స్లోగా నా పీరియడ్స్ అయితే లైన్లోకి వచ్చాయి. నాకు ఆ ప్రాబ్లం అంతా క్లియర్ అయ్యేసరికి సెవెంత్ ఎండ్ అయ్యిందనమాట. అండ్ ఇంకా ఎయిత్ క్లాస్కి అయితే వచ్చేసాను. నాకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఒక బ్లీడింగ్ ప్రాబ్లమే కాదనమాట, క్రాంప్స్ వస్తాయి, మామూలు పెయిన్ కాదు. పీరియడ్స్ వచ్చినాయి అంటే నేను స్కూల్కి వెళ్ళలేను. ఇంకా ఒకటే అనమాట, అసలు తిండి తినేదాన్ని కాదు, సైడ్కి పడుకునే ఉండేదాన్ని. మామూలు నొప్పి కాదు, బీభత్సమైన నొప్పి అనమాట. ఇంకా పొత్తి కడుపు మొత్తం చాలా పెయిన్ వచ్చేది. ఇట్స్ ఒకటే పెద్ద తలపోటు అనుకుంటే ఇంకా నాకు పెయిన్ ఒకటి నా ముఖానికి. ఇంకా మా అమ్మ అయితే నన్ను డ్యాన్స్ చేయనిచ్చేది కాదు, కబడ్డీ ఆడనిచ్చేది కాదు. ఎందుకంటే ఎక్కడ uterus ఇంకా కదులుతుందో అని చెప్పేసి అంటదనమాట. అంటే uterus కదిలిపోతుంది, మళ్ళీ బ్లీడింగ్లు అయిపోతాయి, ఎందుకు వచ్చిందని చెప్పేసి. కానీ నేను మా అమ్మకి తెలియకుండా స్కూల్లో కబడ్డీ అవి ఆడేదాన్ని, ఆడేసాక చెప్పేదాన్ని అనమాట. ఇంకా స్లోగా అలా ఎయిత్ అంతా బాగానే ఉంది. ఇంకా నైన్త్ క్లాస్కి అయితే వచ్చేసాను. నైన్త్ క్లాస్కి వచ్చాక టూ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వచ్చేవి. ఇంకా అదేంటి మళ్ళీ టూ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వస్తున్నాయి అని చెప్పేసి మళ్ళీ తీసుకువెళ్తే ఇంకా uterus మీద ఇట్లా సిస్ట్స్ ఉన్నాయి, అంటే pcod వచ్చింది, ఇలా సిస్ట్లు ఫామ్ అయ్యాయి అని చెప్పేసి మళ్ళీ దానికోసం మళ్ళీ మెడిసిన్ మళ్ళీ కంటిన్యూ చేయాల్సి వచ్చిందనమాట. అది కూడా pcod వచ్చిన వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. pcod ఏంటంటే వచ్చినాక మనం మెడిసిన్స్ వాడినా ఆపరేషన్స్ అయినా క్లియర్ అయినా కానీ మళ్ళీ ఇన్ ఫ్యూచర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. దానికి రెగ్యులర్ డైట్ అండ్ మెడిసిన్సే పని అవుతుంది. అయితే అప్పుడు నాకు ఆ డాక్టర్ అక్క చెప్పానమాట. అంటే నేను అక్కనే పిలిచేదాన్ని, మేడం అని పిలిచేదాన్ని కాదు, కానీ బాగా చూసేదన్నమాట. నా ప్రాబ్లమ్స్ వినడమే కాకుండా మాతో ఎక్కువ టైం స్పెండ్ చేసేది. అండ్ తన చెప్పింది డైట్ అవి చెప్పింది, ఇలాగా మెడిసిన్ వాడాలి, కానీ ఇది కంటిన్యూస్గా వాడితేనే క్లియర్ అవుతాయి, కానీ ఎంత క్లియర్ అయినా ఇన్ ఫ్యూచర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, డైట్తోనే కంట్రోల్ చేసుకోగలము అని చెప్పేసి. అయితే ఇక్కడ కూడా నాకు స్కాన్ టు స్కాన్ ఆ సిస్ట్లు కూడా బాగానే తగ్గాయి అనమాట హోమియోపతి ద్వారా. కానీ అలా స్లోగా ఇంటర్ వరకు అయితే వచ్చేసాను. మ్యారేజ్ అయితే అయ్యింది. ఇంకా మ్యారేజ్ అయ్యాక నేను కొంచెం మెడిసిన్ అయితే నెగ్లెక్ట్ చేశాను అనమాట. అప్పటికే మ్యారేజ్ అవ్వకముందే ఆ అక్క నాతో చెప్పిందనమాట, ఇన్ కేస్ ఎప్పుడన్నా నువ్వు మెడిసిన్ ఆపేసి ఆ సిస్ట్లు కనుక నువ్వు డైట్ కంట్రోల్ చేయకుండా ఉండి ఆ సిస్ట్లు కనుక పెరిగినాయి అంటే ఇది చెప్పారనమాట ఆ డాక్టర్ అక్క అప్పుడే. కానీ మనం ఏం చేసాము, మ్యా మ్యారేజ్ అయ్యాక కొంచెం నెగ్లెక్ట్ చేసామన్నమాట మెడిసిన్ని. గుర్తు చేసేవాళ్ళు నాకు అందరూ కూడా, ఈవెన్ మా హస్బెండ్ కూడా గుర్తు చేసేవాళ్ళు మెడిసిన్ని. కానీ నేను మర్చిపోయేదాన్ని ఈజీగా, మెడిసిన్ వేసుకోలేదు. అలా మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అవ్వలేదు, ఆషాఢం అయ్యింది. ఆషాఢం అయ్యాక అప్పుడు వన్ మంత్కి అనుకుంటా నాకు ఈ పెయిన్ బాగా ఎక్కువైపోయింది రైట్ సైడ్. ఇంకా వెళ్ళి చూపించుకుందాము అంటే హాస్పిటల్స్ అన్నీ క్లోజ్లో ఉండే అనమాట. కరోనా టైం కదా అప్పుడు, వరలక్ష్మి వ్రతం కూడా అప్పుడు. మా హస్బెండ్ వాళ్ళేమో హాస్పిటల్కి వెళ్దాము వెళ్దాము అని అంటే నేనేం చేశానంటే వద్దు నేను వ్రతం చేసుకునే వస్తాను అని చెప్పేసి నేననమాట. సో అలా నాకు పెయిన్ బాగా ఎక్కువైపోయింది, ఈవెన్ కంట్రోల్ చేసుకోలేనంత పెయిన్ అనమాట. అయినా కానీ నేను వ్రతం చేసుకున్నాకే వెళ్తానని చెప్పేసి ఇంకా ఆ వ్రతం చేసుకున్నాక అప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అప్పుడు కూడా ఆయన బయట ఒక టెన్ హాస్పిటల్స్ వరకు చూసి వస్తే ఒక హాస్పిటల్లో అలౌ చేస్తున్నారని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారండి. ఇంకా తీసుకెళ్ళాక వెంటనే స్కాన్ అది చేశారు. చేసి చాలా సీరియస్, వెంటనే ఆపరేషన్ చేయకపోతే లైఫ్ కష్టమైపోతుంది అని చెప్పేసి అన్నారు. సో ఈ జర్నీ అంతా కూడా, ఈ ectopic pregnancy జర్నీ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఓన్లీ హోమియోపతియే కాకుండా మా నాన్నమ్మ ఇచ్చే ఆయుర్వేదం మెడిసిన్స్ కూడా వాడేదాన్ని అనమాట. అంటే తన నిమ్మాకులతో ఏదో చేసేది రసం, అది తాగేదాన్ని. ఇంకా వచ్చే వీడియోలో అయితే కలుద్దామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.